బీసీ రిజర్వేషన్ల కోసం తెగించి కొట్లాడాలి అంటూ వరంగల్ బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో ఇక వక్తల పిలుపు. మొత్తానికి రాష్ట్రంలో బీసీల లెక్క చెప్పడానికి 90 ఏళ్ళు పట్టిందట. తీన్మార్ మల్లన్న ఓట్లు మావే సీట్లు మావే అని చెప్తుండు. మొత్తానికి వరంగల్ బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో తీన్మార్ మల్లన్న ఇక ఓట్లు మావే సీట్లు మావే నినాదంతో ముందుకెళ్లాలని సూచన. ఇక బీసీ ఉద్యమం అంటే అల్లాటప్ప కాదు, ఆర్ కృష్ణయ్య. ఇక జనాభా ప్రతిపాదకన రిజర్వేషన్లు కల్పించాం, డిఎంకే ఎంపీ విల్సన్. మొత్తానికి తీన్మార్ మల్లన్న బీసీ అనేటువంటి ఒక నినాదంతో ముందుకు వస్తుండు. ఆయనకు కూడా ఆలోచన ఉంటుంది. తీన్మార్ మల్లన్న కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ ప్రయత్నంలో ముందడుగు భాగమే ఈ బీసీల మీద పోరాటం అనేది ముందడుగు. తీన్మార్ మల్లన్న చేస్తున్నటువంటి ముందడుగే బీసీల నినాదంతో బయటకు వస్తుండు. రేపు స్థానిక మళ్ళా ఎన్నికలు రాబోతాయి కదా, అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి హోదాలో ఉండాలనేటువంటి ఆలోచనతోనే ఈ బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడదాం, సీట్లు మాయే ఓట్లు మాయే అనుకుంటా ముందటికి వస్తున్నటువంటి మల్లన్న. మల్లన్నది ఒక రకమైనటువంటి మాయ, ఈ మాయతోని ముందుకు వస్తుండు మల్లన్న. అప్పుడు కేసీఆర్ ఏమో తెలంగాణ ఉద్యమంతో మొత్తం మీద ముఖ్యమంత్రి అయిపోయింది. ఇప్పుడు మల్లన్న బీసీ ఉద్యమంతో ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇది కథ. తీన్మార్ మల్లన్న అయ్యో.